ఈరోజు Mana Rama Rajyam Parivaram ఛానల్లో పంచమహాయజ్ఞాలు హిందూ ధర్మశాస్త్రం ప్రకారం గృహస్థుడు ఆచరించవలసిన 5 ప్రధాన యజ్ఞాలు. అవి బ్రహ్మయజ్ఞం, దేవయజ్ఞం, పితృయజ్ఞం, భూతయజ్ఞం, నృణయజ్ఞం. ఫస్ట్ది బ్రహ్మయజ్ఞం. ప్రతిరోజు విద్యను అభ్యసించటం, ధ్యానం చేయటం మరియు భగవంతుణ్ణి స్మరించటం. 2 దేవయజ్ఞం. దేవతలను పూజించటం, దేవాలయాలకు వెళ్ళటం మరియు ధ్యానం చేయటం. 3 పితృయజ్ఞం. తల్లిదండ్రులు, తాతలు, నానమ్మలకు తర్పణం ఇవ్వటం మరియు వారి మరణించిన రోజున ఆర్థికం చేయటం. 4 భూతయజ్ఞం. పశువులు, పక్షులు, మనుషులందరికీ ఆహారం, నీరు ఇవ్వటము మరియు జంతువులకు దయ చూపటము. 5 నృయజ్ఞం. అతిథులను గౌరవించటం మరియు పేదలకు దానం చేయటం. ఈ 5 యజ్ఞాలను ఆచరించడం ద్వారా వ్యక్తి తన జీవితాన్ని సార్థకం చేసుకుంటాడు మరియు ఆశీర్వాదాలను పొందుతాడు.